అలా చెప్పడం వల్ల మమ్మల్ని అందరినీ కూడా నీకే ఇచ్చి పెళ్లి చేశాడు మా తండ్రి. అంటే ఈ చెప్పడంలో ఆంతర్యం నువ్వు ఒకళ్ళని ఎక్కువగా చూస్తున్నావు, ఒకళ్ళని తక్కువగా చూస్తున్నావు అని చెప్పడం అనమాట. అది నీకు సమ్మతం కాదు కదా. స విదిత్వా ఆత్మజానాన్న భావం సంతాన భావన. నీకెంతమందిని ఇచ్చి పెళ్లి చేశాడు? 13 ఇచ్చి పెళ్లి చేశాడయ్యా, ఒకళ్ళిద్దరు కాదు. అందరూ నీ వల్ల ఆనందాన్ని పొందుతున్నారు. మరి నేనేమో ఇట్లా ఉన్నాను కదా. కనుక అథమే కురు కళ్యాణం కామం కంజ విలోచన. కంజ విలోచన, బ్రహ్మవేత్తల యొక్క దృక్కులు చాలా అమృతంగా ఉంటాయి కదండి. మీరు పరమాచార్య స్వామి వారి దృక్కుల్ని గమనించండి ఎప్పుడైనా, ఫోటోల్లో అయినా సరే బాహ్యమైన సౌందర్యం ఏమీ ఉండదు, ఏదో అరవిచ్చిన కళ్ళతో దయాభావంతో చూస్తున్నట్టుగా ఉంటుంది స్వామి చూపు. ఎందుకంటే విచ్చుకున్నటువంటి కమలముల లాంటి కళ్ళు కలిగినటువంటి ఒక కశ్యప ప్రజాపతి, దయచేసి నా ఈ కోరికను కాదనవద్దయ్యా. ఆర్తోపసర్పణం, ఆర్తుడైనటువంటి వాడి బాధ తొలగించడం మహాత్ములకి చాలా సహజమైన విషయం కదా. అందుకే నేను నిన్ను ఇలా ప్రార్థన చేస్తున్నాను అనగానే అప్పుడు కశ్యప ప్రజాపతి అంటున్నాడు, దితి నువ్వు మాట్లాడినటువంటి విషయం అంతా సమ్మతమే అని నిజంగా ఆడవారి పట్ల ఆ మహర్షికి ఉన్నటువంటి భావాన్ని చెప్తాడు. ఇది కేవలం కశ్యపుడి భావమే కాదండి. సరిగ్గా స్త్రీ నడుచుకున్నట్లయితే, నా వయసు సరిపోకపోవచ్చేమో ఈ మాటలు మాట్లాడడానికి, దయచేసి ఇక్కడ ఒక ప్రవచనకర్తగా మాత్రమే చూడమని మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాను. ఒకానొక ఉదాత్త భావంతో చెప్తున్నానని దయచేసి భావించవలసింది. స్త్రీలు గనక నిజంగా భర్తల్ని గౌరవిస్తూ ఆయన కోసమే గనక ఉన్నట్లయితే వాడు చచ్చిపోయి ఏ లోకంలో ఉన్నా కూడా భార్యనే తలుచుకుంటూ ఉంటాడు. అది పురుషుడికి ఉన్నటువంటి గుణం. ఈ రోజుల్లో అది పోయింది. ఒకానొక సమయంలో ఆడవారు నాకు మంచి భర్త రావాలని వ్రతాలు చేసుకునేవాళ్ళు. ఈరోజు మగవాళ్లే వ్రతాలు చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. మనకి చండీలో కూడా ఒక మాట వస్తుంది కదా, అమ్మ రూపం దేహి జటిం దేహి అని చెబుతూ, నాకు సరైనటువంటి భార్యని ఇవ్వమ్మ, పత్ని మనోరమాందేహి మనోవృత్తానుసారణీం అని అమ్మవారిని ప్రార్థన చేస్తారు. పత్ని మనోరమాందేహి, నా మనసును ఎరిగి నడుచుకునేటువంటి భార్యనివ్వమ్మా. పాపం పిచ్చి వాళ్ళకి అందరికీ చండీ నేర్పించాలి కదండి, నేర్పిస్తే అందరికీ మంచి మంచి భార్యలు వస్తారు. అలాంటి పరిస్థితి ఉన్నది. తస్యాహ కామం నకః కుర్యాత్ సిద్ధి స్త్రైవర్గికీయత అంటాడు కశ్యప ప్రజాపతి. చెప్తున్నాడు, ఓ దితి, నీ కోరిక నేను తప్పకుండా తీరుస్తాను సుమా. పురుషుడైన వాడు ఎవడైనా భార్య కోరికని కాదనడానికి ధైర్యం ఉన్నదా అన్నాడు ఆయన.
అది ఖచ్చితంగా చేసి తీరవలసిందే సుమా. విధాస్యామి, చేసి తీరతాను నేను, ఈ విధంగా అవుతుంది. సర్వాశ్రమానుపాదాయ స్వాశ్రమేణ కళత్రవాన్ అంటున్నాడు. భార్య కలిగినటువంటి వాడు అన్ని ఆశ్రమముల్ని నిర్వర్తించుకుని చాలా ప్రశాంతంగా ఉంటాడు సుమా. వ్యసనార్ణవమత్యేతి జలయానైర్యథార్ణవం, దానికి ఉదాహరణ చెప్తాడు. ఒక పెద్ద సముద్రాన్ని బలవత్తరమైనటువంటి ఓడ చేత సునాయాసంగా నావికుడు ఎలా దాటతాడో, ఈ ఆశ్రమాలన్నింటినీ కూడా గృహస్థైన వాడు భార్యా సహాయంతో దాటతాడు సుమా. ఒక గృహస్థు నిజంగా ఎంత గొప్పవాడండి, బ్రహ్మచారికి భిక్ష పెట్టాలి నిజంగా గృహస్థ అయితే. అది కూడా ఒకటి ఉన్నది, కేవలం నామమాత్రంగా ఉంటే కాదు. ప్రాచీన కాలంలో గృహస్థు అంటే బ్రహ్మచారికి భిక్ష పెట్టేవాళ్ళు. అలాగే వానప్రస్థులేమిటి, సన్యాసులేమిటి, వచ్చినటువంటి అతిథి అభ్యాగతులేమిటి, తాను చేసే పంచమహాయజ్ఞాల్లో ఇవన్నీ భాగాలు కదండి. యజ్ఞాలేమిటి, దానాలేమిటి, తపస్సులేమిటి, ఒకటి కాదు, ఏదైనా సరే అతడు భార్య యొక్క సహాయంతోనే వీటన్నిటినీ నిర్వర్తిస్తూ ఉంటాడు. కనుకనే భార్యకు పురుషుడు చేసేటువంటి పుణ్యంలో సగభాగం ఎలాగో ఉంటుంది. కానీ భర్తారం స్త్రీకృతం పాపం, ఆమె పాపం చేస్తే మాత్రం సగం భర్తకు వస్తుంది. అది వచ్చినటువంటి బాధ కదండి. భర్తారం స్త్రీకృతం పాపం శిష్య పాపం గురువు రచయిత, శిష్యుడు పాపం చేస్తే అది గురువుకు వస్తుంది. రాజా రాష్ట్రకృతం పాపం, రాజుకి పాపం ఎక్కడి నుంచి వస్తుందంటే రాష్ట్రంలో ప్రజలు చేసే పాపం రాజుకు వస్తుంది. రాజపాపం పురోహితం, పురోహితుడికి రాజు చేసే పాపం వస్తుంది. కనుకనే ఎప్పుడూ శాంతులు, దానాలు, అధ్యయనం, జపం మొదలైనటువంటి వాటి వల్ల ఈయన కూడా దాన్ని పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే పురోహితుడి స్థానంలో ఉండవలసి ఉన్నది. త్రికాల సంధ్య కూడా చెయ్యకుండా ఉంటే దానివల్ల వంశక్షయాలు జరిగిపోతాయి. ఎందుకంటే ఇతరుల పాపాన్ని తాను గ్రహిస్తాడు కదా, గ్రహించినప్పుడు తాను అనుష్ఠానం చేసి తీరవలసిందే. ఇది తప్పనటువంటి నియమం. ఇది ఇంతే, ఇదిలా ఉంటుంది. సరే, వ్యసనార్ణవమత్యేద జలయానైర్యథార్ణవం, సముద్రాన్ని నావతరించే రీతిగా పురుషుడు స్త్రీని ఆధారం చేసుకునే చక్కగా తరిస్తున్నాడు సుమా. యా మాహురాత్మనోహ్యర్థం శ్రేయస్కామస్య మానిని యస్యాం స్వధుర మధ్యస్య పుమాంశరతి విజ్వరః. భార్య గురించి ఒక మాట చెప్తాడండి. యస్యాం స్వధుర మధ్యస్య అంటే భార్య ఎప్పుడూ కూడా పురుషుడి శరీరంలో సగభాగం అని చెప్పాడు కశ్యప ప్రజాపతి. మనం అనుకుంటాం పరమేశ్వరుడు సగభాగాన్ని ఇచ్చాడని, అందరూ చూస్తూ ఉండగా రూపాన్ని ఇచ్చేశాడు పరమేశ్వరుడు. అలా కాకపోయినప్పటికీ కూడా పురుషుడిలో సగభాగం అనేది ఎప్పుడైనా సరే స్త్రీయే. అనగా ఎవరికి? గృహస్థుకి. బ్రహ్మవేత్తల దగ్గరికి వెళ్ళి ఈ మాటలు చెప్పకూడదు, అవతల పోరా అంటారు. అలా కాదు, గృహస్థైనటువంటి వాడికి ఇలా ఉన్నదయ్యా. కనుక పైగా ఏం చేస్తాడు? స్వధుర మధ్యస్య, స్వధుర అంటే తన యొక్క బరువు, అంతా బాధ్యత మాత్రమే కాకుండా తన బరువును కూడా స్త్రీ మీద వేసి చాలా ఆనందంగా ఉంటాడు పురుషుడనేవాడు. ఇదంతా దేనివల్ల జరుగుతోంది? మీ వల్లనే జరుగుతోంది. వయం జనేమ హేళాభి, అవలీలగా జడించేస్తాం మేము దీన్నంతా కూడా. ఇందువల్ల మీ వల్లనే. దస్యూన్ గృహపతిర్యథా, దొంగలని సరైనటువంటి కోట కట్టుకున్నటువంటి వాడు యుద్ధం చేసి జయించే విధంగా, అనగా కోటలో అన్ని యుద్ధ సామగ్రి ఉండి చక్కగా ఉందనుకోండి, ఆ కోట వల్ల దొంగల్ని ఎలా సులభంగా జయించచ్చో సరైనటువంటి ధర్మపత్ని ద్వారా గృహస్థైన వాడు అన్నిటినీ జయించేయవచ్చు. అంటే పుణ్యలోకాల్ని కూడా జయించవచ్చు. కామక్రోధాది మాత్సర్యాది గుణాలు కలిగినప్పటికీ కూడా భార్య యొక్క సహాయంతో జయిస్తాడు సుమా. ఈ చెప్పడంలో ఆంతర్యం, భార్యతో ఆనందంగా ఉంటే దోషం లేదు అనే మాట మనకి ఎక్కడుంది చెప్పండి? నాలుగు ఆశ్రమాల్లో బ్రహ్మచర్యంలో ఆడవారితో ఉండడం కుదరదు కదా. మరి ఇంకెక్కడున్నది? వానప్రస్థంలో సన్యాసాశ్రమంలో ఒప్పుకున్నారా? లేదు. భార్యతో చక్కగా ఆనందంగా ఉండగలిగింది గృహస్థాశ్రమంలోనే. నన్ను అడిగితే కలియుగంలో గృహస్థాశ్రమం అంత మంచి ఆశ్రమం ఇంకోటి లేదు. మిగిలిన ఆశ్రమాలకు వెళ్ళి వాటిని పాడు చేయడం ఎందుకు? అనవసరంగా కలుషితం చేయడం. అదేదో ఆ ఘోరింపు ఇక్కడే ఉండొచ్చు కదా, అప్పుడు చక్కగా ఉంటుంది. కనుక గృహస్థైన వాడు అంత గొప్పవాడు సుమా. ఆ విధంగా మాకు పేరు ఎలా వచ్చింది అంటే స్త్రీల వల్ల వచ్చింది. నా భజం ప్రభవస్తాం త్వాం అనుకర్తుం గృహేశ్వరి. ఇంకొక మాట చెప్తాడు, అనుకర్తుం గృహేశ్వరి, మేము మీలాగా చెయ్యాలి అని అనుకోవడం కూడా సాధ్యం కాదు సుమా. ఆ వెళ్ళిపోయిందిలే మేము వంట చేసుకుంటాం అనుకోవడం కుదరదు. ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు పరిస్థితి ఏమిటి? మరొకలా ఉంటుంది సుమా. కనుక మిమ్మల్ని అనుకరించడానికి కూడా కుదరదు. అలాగే మా ఆయుష్ంతా వెచ్చించి మీకు సేవ చెయ్యాలన్నా కూడా కుదరదు. అప్యాయుషావా కార్సినేన ఏవాన్యే గుణగృధ్నవ. గుణగృధ్నవ అంటే గుణములను గ్రహించేటువంటి మహానుభావులు. అట్లాంటి వాళ్ళు సైతం మీకు ప్రతిఫలమును ఇవ్వజాలరు సుమా. అంటే మాకింత పని చేసింది కాబట్టి ఈమెకి ఇంత ఇస్తాం, మాకు ఈ పని చేసి పెట్టింది కాబట్టి ఈమెకి ఇక్కడ స్థానాన్ని ఇస్తామంటే తద్వారా మీ రుణం అనేది తీర్చుకోలేము. మీరంతటి గొప్పవారు. అథాపి కామమేతంతే ప్రజాత్యై కరవాణ్యలం యథామా నాతివోచంతి ముహూర్తం ప్రతిపాలయ. అథ అంటే నువ్వు చెప్పినటువంటి ఈ విషయమంతా, అథ అంటే అయినప్పటికీ అని అర్థం. అయినప్పటికీ నువ్వు చెప్పింది నేను విన్నాను, నీకొక్క మాట చెప్తున్నాను, ముహూర్తం ప్రతిపాలయ, ఒక్క గంట సేపు నువ్వు మౌనంగా ఉండు, ప్రశాంతంగా నారాయణుణ్ణి ధ్యానం చెయ్యి. ఇలా చేసినట్లయితేనే మనకి మంగళం జరుగుతుంది సమా. అంతే తప్ప దానికి విపరీతంగా నీవు ప్రవర్తింపవద్దు. ముహూర్తం అంటే 48 నిమిషాలు, ఇంచుమించు ఒక గంట కాలం అనుకోండి. ఒక గంట సేపు మౌనంగా ఉండు అన్నట్ట.
అంటే దితి ఒప్పుకోలేదు. ఆమెకి అవమానాగ్ని చాలా దహించేస్తుంది, అలాగే సంతాన వాంఛ దహించేస్తుంది. అయినప్పటికీ కశ్యపుడు చాలా ఓపికగా నీతి చెప్పాడు. ఏషా ఘోరతమా వేళ అన్నాడు. నేను నీకు ఈ మాట ఎందుకు చెప్తున్నానో నా మాటని శ్రద్ధగా ఆకర్ణించు. ఈ వేళ అనేది ఉన్నదే, అనగా నీవు కోరిన ఈ సాయం సంధ్యా సమయం ఇది చాలా భయంకరమైనది సుమా. ఘోరాణం ఘోర దర్శన, భయంకరమైనది. అలాగే రాక్షసులు మొదలైన వాళ్ళు తిరిగేటువంటి సమయం. చరంతి యస్యాం భూతాని భూతేశానుచరాణిహ, పరమేశ్వరుడి అనుచరులు అంటే భూతేశుడైనటువంటి రుద్రుడి అనుచరులు ఈ సాయం సంధ్యా సమయంలో లోకమంతా సంచారం చేస్తూ ఉంటారు సుమా. ఇప్పుడు గనక మనం ఏదైనా తప్పు చేస్తే ఆ రుద్రుడికి కోపం తెప్పించిన వాళ్ళం అవుతాం. ఏతస్యాం సాధ్వి సంధ్యాయాం భగవాన్ భూతభావన అన్నాడు. భూతభావన అంటే సకల ప్రాణులను రక్షించేటువంటి పరమేశ్వరుడు సమస్త భూతములను నిగ్రహించడం కోసం వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు అని చెప్పడం. ఆ స్వామి చాలామంది ఈ దీన్ని పట్టుకుని ఎంత విమర్శ చేస్తారో తెలుసా అండి. వాళ్ళు కనీసం శ్రీమద్భాగవతమైనా చదువుతారో లేదో తెలియదు. సరే, శివపురాణాలంటే చీచీ అంటూ పక్కన పెట్టేవాళ్ళు ఉన్నారు. శివపురాణం చదవకూడదట, ఎంత మహాపాపం. కొంతమంది విష్ణు పురాణం చదవరు, అదెంత మహాపాపం. సరే, అదలా ఉంచుదాం. ఏదైనప్పటికీ మనం అన్నిటినీ గౌరవించే శంకర సంప్రదాయంలో పుట్టినందుకు చాలా ఆనందించవలసినటువంటి విషయం. మనకి అది ఇదని భేదం లేదు, అంతటా ఉన్నది ఒకడే. ఇది నిశ్చయం. నువ్వు ఏ ప్రమాణంతో చెప్తావంటే వాదానికి సిద్ధం. ఆదిశంకర భగవత్పాదులు చెప్పినటువంటి మాట వేదంలో చెప్పినటువంటి మాట, మన సొంత మాట కాదు కదా. శంకరులు ఎక్కడి నుంచి చెప్పారు? వేదం నుంచి చెప్పారు. కనుక ఉన్నది ఒకడే పరమాత్ముడు, ఇది నిశ్చయం. ఆయన్నే రుద్రుడు అంటాం, ఆయన్నే విష్ణువు అంటాం. సరే, మొత్తానికి ఎలా ఉన్నప్పటికీ ఆ రుద్రుడు ఇలా సంచారం చేస్తూ ఉంటాడు సుమా సంధ్యా సమయంలో. శివానందమూర్తి గారు ఒక మంచి మాట అన్నారు. శ్మశానంలో శివుడుంటాడు, అపవిత్రుడు అని అంటూ ఉంటారు కదా, కానీ శ్మశానాన్ని కూడా పవిత్రం చేసే పవిత్రత శివుడికి మాత్రమే ఉన్నదయ్యా, అందుకు శ్మశానంలో పరమేశ్వరుడు ఉంటాడన్నాడు. ఎలాంటి వాడై ఉంటాడు? సమస్త భూతములను రక్షించే ఆ మహానుభావుడు పరీత భూత పరిషద్భి, సమస్త భూతములను నిగ్రహిస్తూ తిరిగాడుతూ ఉంటాడు. ఆయనే లేకపోతే ఎంత ఉత్పాతాలు సృష్టిస్తాయో తెలుసా అండి. శివపురాణంలో మీరు ఒకసారి స్కందోపాఖ్యానం తీసి చూడండి. అనేకమైన భూతములు చిన్న చిన్న పిల్లల్ని సైతం భక్షిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ సూక్ష్మ శరీరాల్లోకి వెళ్ళి వాళ్ళని నాశనం చేస్తూ ఉంటాయి, వాళ్ళ బుద్ధిని పాడు చేస్తూ ఉంటాయి. దాన్నంతా నిగ్రహిస్తూ ఉండేటువంటిది శివుడి యొక్క అంశ. ఆ శ్మశానాల్లో తిరిగేది మొత్తం శివరూపం అని కాదు, శివుడి యొక్క చిన్న అంశ. ఆయనే కాపాడుతూ ఉంటాడు. ఎలా ఉంటాడు? వృషేణ అటతిరాట్, వృషభం మీద, ధర్మస్వరూపమైనటువంటి వృషభం మీద ఈ మహానుభావుడు సమస్త భూతాలకి రాజీ సంచారం చేస్తూ ఉంటాడు. కశ్యప ప్రజాపతి అంతటి వాడు చెప్తున్నాడు ఈ మాటలన్నీ. శ్మశాన చక్రానిల ధూళి ధూమ్ర వికీర్ణ విద్యోత జటాకలాప భస్మావకుంఠామల రుక్మదేహ దేవస్త్రిభిః పశ్యతి దేవరస్తే. శ్మశాన చక్రానిల ధూళి ధూమ్ర వికీర్ణ విద్యోత జటాకలాప. శ్మశానంలో సుడిగాలులు వస్తూ ఉంటాయే, ఆ సుడిగాలులో శవభస్మమంతా ఎగిరి ఆ పరమేశ్వరుడి యొక్క జటాకలాపమంతా తడిసిపోయి ఉంటుంది సుమా. అంటే ఆ భస్మంతో నిండిపోయి ఉంటుంది, పింగళ వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. భస్మ అవగుంఠ అమల రుక్మదేహ, అమల రుక్మదేహ అన్నాడు. అంత భస్మం ఉన్నప్పటికీ నిర్మలమైనటువంటి దేహం సుమా. రుక్మదేహం అంటే బంగారు రంగులో భస్మం పూసినటువంటి దేహం, శరీరం. పరమేశ్వరుడు నల్లగా ఉంటాడని కొంతమంది అంటారు, కానీ బంగారు రంగులో ఉంటాడట. నిజానికి ఆయనకి ఏ రంగు లేదు, నీ రంగేదో నీకు ఆ రంగులో కనపడతాడు స్వామి. నువ్వు తెలుపు రంగు అనుకో, స్వచ్ఛమైన నీ మనసు తెల్లగా ఉంటే తెలుపులో కనపడతాడు, రాజసంగా ఉంటే బంగారు రంగులో కనపడతాడు, మహాతమస్సులో ఉన్నవాడికి నల్లగా కనపడతాడు. కలవు కేశవ, కృష్ణుడు కలియుగానికి ఏ రంగులో కనపడ్డాడండి? నీలం రంగు కదా, అంటే ఇంచుమించు నలుపు కదండి. ఎందువల్ల? కలియుగం అంతా తమోగుణ ప్రధానమై ఉంటుంది కనుక ఆ దేవతలు సైతం ఆ సందర్భాలను అనుసరించి అలా కనపడుతూ ఉంటారు. ఈ స్వామి అట్లాంటి వాడు సుమా. శ్మశానాల్లో సంచారం చేస్తూ గొప్పదైనటువంటి జటాకలాపం కలిగి ఆ జటంతా శ్మశాన భస్మం చేత ఆవరింపబడినటువంటి వాడు. దేవస్త్రిభిః పశ్యతి దేవరస్తే, నీకు మరిదైనటువంటి ఆ పరమేశ్వరుడు ఒక వరసలో దితికి మరిదవుతాడు. ఎందుకంటే కశ్యపుడి తర్వాత పుట్టాడు కదండి, లేదా కశ్యపుడు ముందు పుట్టాడు. మొత్తానికి ఏదో ఒక లెక్కలో ఈయనకేమవుతాడు? దితికి మరిదవుతాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు త్రిభిః పశ్యతి, త్రిభిః పశ్యతి అంటే త్రిభిర్నేత్రైః పశ్యతి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కళ్ళ చేత ఆయన అన్నింటినీ గమనిస్తూ ఉంటాడు సుమా. పరమేశ్వరుడు అంటే అది. ఇంకా నయస్య లోకే స్వజన పరోవా, ఎవడికైతే తనవారు పరాయివాడు అని లేరు. నాత్యాంతృతో నోత కశ్చిద్విగర్హ్య, బాగా ఆదరింపదగినవాడు, చీచీ అంటూ బాగా ద్వేషింపదగినవాడు ఎవడూ లేడో అట్టివాడు రుద్రుడు సుమా. ఆయన దృష్టి అంతటా సర్వసమ దృష్టి అయి ఉంటుంది. ఆయన దగ్గర పక్షపాతం అనేది ఉండదు. వయం వ్రతైని యచ్చరణాపవిద్ధాం ఆశాస్మహే జాంబత భుక్త భోగాం. అజామంటే మాయ. ఆయన దగ్గర ఉన్నటువంటి మాయాశక్తిని ప్రసన్నం చేసుకోవడానికే మేము అనేకమైన వ్రతాలు చేసి నానా కష్టాలు పడి అనుగ్రహాన్ని సంపాదిస్తామే. అట్లాంటి మాయని ఆయన అలా పక్కన ఉండు అని కాలి దగ్గర పెట్టుకుంటాడు సుమా. అంటే ఆయన ఎట్లాంటి వాడు అయి ఉంటాడు? ఆయన మాయని పొందడానికే మేము నానా కష్టాలు పడతాం. ఇక పరమేశ్వరుడు అందేటువంటి వాడేనా? వయం వ్రతై చరణాపవిద్ధాం, మేమందరం కూడా వ్రతాలు చేసి ఎవడి యొక్క చరణముల దగ్గర ఉన్న మాయను పొందడం కోసం కష్టపడతాం. అట్లాంటి వాడు శివుడు అన్నాడు. యస్యానవద్యాచరితం మనీషిణ గృణంత్య విద్యాపటలం బిభిత్సవ నిరస్త అజ్ఞానాతిశయోపి యత్స్వయం పిశాచచర్యాం అచరద్గతి సదాం. అజ్ఞానం అనేది ఉన్నదే, ఇది మానవుడికి ఆత్మస్వరూపం తెలియకుండా కప్పేస్తుంది. ముందు ఈ అజ్ఞానానికి ఎవడైనా భయపడవలసిందే అని చెప్తాడు కశ్యప ప్రజాపతి. అంటే భగవంతుడు మన నుంచి ఈ అజ్ఞానాన్ని తీసేస్తాడులే అనుకోకూడదట. ఎప్పుడూ తనకు తానుగా ఈ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందువల్ల అంటే ఈ అజ్ఞానం ఉన్నంతకాలం జన్మ తప్పదు. ఒక ఆయన భలే చిత్రమైన ప్రశ్న వేశాడండి. స్వామి, మనమందరం భగవంతుడి నుంచి వచ్చామని మీరు చెప్తున్నారు కదా, ఎప్పటికైనా మనం భగవంతుడి దగ్గరికి పోయేవాళ్ళము కదా, తిని పడుకుంటే తప్పేంటి స్వామి అని ప్రశ్న వేశాడు. నిజమే అనిపిస్తుంది కదండి వినడానికి. అందరం ఇప్పుడు మీరు ఒక గీత గీస్తూ ఇలా వెళ్ళండి, అలా పొడుగైన గీత ఎక్కడా ఉండదు కదండి, చివరికి అది ఒక వృత్తంగా పరిణమిస్తుంది. అంటే వృత్తంగా ఎందుకు అవుతుంది? మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళవలసిందే, అదే కదా నియమం అనేది. అలాగే ఆయన నుంచి వచ్చామో ఆయనలోకి వెళ్తామంటే, అంటే భగవంతుడిగా ఆయనకాయన ఆయనలోకి పిలుచుకునే వరకు వీడిక్కడే ఉంటాడు. ఎన్నిసార్లు కుక్కగా జన్మెత్తాలో ఎన్నిసార్లు పందిగా జన్మించాలో తెలియదు. కానీ అలా వెళ్ళిపోతూ ఉంటే ఎంత దారుణం. ప్రపంచంలో హీనమైన ఒక చిన్న పురుగు కూడా మోక్షం పొందిన తర్వాత నీకు మోక్షం ఇస్తున్నాడు అని అనుకోండి, అంతవరకు అట్లాగే ఉంటామా? పొరపాటు. ప్రయత్నం వల్ల ఏం జరుగుతుంది మనం తెలుసుకోవాలి. 100 జన్మలకు మనకు మోక్షానికి అధికారం రాబోతున్నది అనుకోండి, ధృతితో మనం చక్కగా ప్రయత్నం చేస్తే ఈ జన్మలోనే మోక్షం లభింపవచ్చు. అప్పుడు తీరికగా అన్ని తర్కాలు చేసుకోవచ్చు. ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు పుట్టించారు, మనం మళ్ళీ పుడతామా లేదా, ఇంతకుముందు ఉన్నామా లేదా, ఇక మీద ఉంటామా లేదా, ఇవన్నీ ప్రశ్నలు సమంజసమే. కానీ ఎప్పుడూ చెయ్యవలసిన పని చేసిన తర్వాత, బాగా ఆకలిగా ఉన్నవాడు ఇంత ఉప్పు వేస్తే ఇంత కారం వేస్తే అని అనుకుంటూ కూర్చుంటాడా అండి? వంట ఎలా ఉన్నా ముందు ఆకలి తీర్చుకోడు, కొంతలో కొంతైనా ఆకలి తీర్చుకున్న తర్వాత అప్పుడు కొత్త వంటలు మొదలు పెట్టచ్చు. అలాగా మనం పొందవలసింది పొందాక ఎన్ని విచారాలైనా చేయవచ్చు. మహాత్ములు మనకు బోధించేది అది. మనం అడిగే ప్రశ్నలు తప్పు అనరు. ఎప్పుడైనా ప్రశ్నించే తత్వం లేకపోతే ఒక సిద్ధాంతం కూడా అభివృద్ధి పొందదు. ప్రశ్నలు ఉండాలి, కానీ పని అయిన తర్వాత ప్రశ్న ఇలా ఉండాలి. దీపం పెట్టాలంటేనే ముందు ఎందుకని ప్రశ్న వేస్తే, నాకు అంటే నేను ప్రసంగవశాత్తుగా చెప్తున్న మాటే తప్ప మరొకరు అనుకోకండి. ఒక పిల్లవాడు తండ్రిని అడిగాడు, నాన్న పైన ఫ్లైట్ వెళ్తుంది కదా, అది ఎలా తయారు చేస్తారని అడిగాడు. ఇప్పుడు అది ఎలా తయారవుతుందో తెలుసుకుంటే కానీ ఆ పిల్లవాడు ఫ్లైట్ ఎక్కనన్నాడు అనుకోండి, పరిస్థితి ఏమిటి? వాడు ఎప్పటికదంతా చదువుకోవాలి, ఆ విమానం గురించిన జ్ఞానం ఎప్పుడు రావాలి, అందులో వాడెప్పుడు ఎక్కాలి, దాన్ని వాడెప్పుడు తోలాలి. అలా చేస్తామా? లేకపోతే నాన్న నువ్వు పెద్దయ్యాక చదువుకుందు కానీ ఇదంతా తర్వాత తెలుసుకుందు కానీ ముందు ప్రయాణం చేయాలి రా అని విమానంలో కూర్చోబెట్టి తీసుకెళ్తామా? ఈ రెండు మార్గాల్లో ఏది సరైన మార్గం అంటారు? ఒక్క విమానం గురించిన జ్ఞానంలోనే మనకింత ఉన్నది అంటే, భగవంతుడికి సంబంధించిన జ్ఞానంలో ఎలా ఉండాలరా నాయన అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు జన్మల కాలం తపస్సు చేసి తెలుసుకున్న జ్ఞానాన్ని ఒక్క ప్రశ్నతో why what అని ఇప్పుడు ఒకేసారి అడుగుతుంటే ఈ క్షణంలో బుడుంగమని జ్ఞానోదయం అయిపోతుందండి. ఎలా వస్తుంది అలాగా? ఒక క్షణంలో వచ్చేస్తుందా? చిన్న అవగాహన ఉన్నవాడికి ఇది అర్థమవుతుంది. ఇప్పుడు కుంఫు మనం ఇవి చూస్తూ ఉంటాం, దూరం నుంచి చూసినప్పుడు అబ్బా కరచరణాద్యవయవాలన్నీ భలే తిప్పుతున్నాడని మనం కూడా ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? అన్నీ విరిగిపోతాయి. వాళ్ళ తిప్పుతున్నాడంటే వాడికి ఎప్పటి నుంచో అభ్యాసం ఉన్నది. మహాత్ములు ఇన్ని మాటలు చెప్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు అంటే దాని వెనక వాళ్ళకి ఎంత సాధన ఉన్నది. సాధన లేకుండా ప్రశ్న చేయవద్దు. సాధన లేకుండా ప్రశ్న చేస్తే ప్రమాదం ఏంటో తెలుసా అండి? చెప్పేవాడికి వినేవాడికి ఇద్దరికి సమయం వేస్ట్ అంతే. సమయం అనవసరంగా వ్యర్థం చేసుకున్నట్టు. ఈ మార్గంలో కొంచెమైనా ముందుకు వెళ్ళాలనేటువంటి భావం ఉన్నదా నీకు ఇది సహాయం చేస్తుంది. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాణితే మహతో భయాత్. కృష్ణ పరమాత్ముడు చెప్పలేదా? కొంచెమైనా ఈ ధర్మంలో వెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తే అది ఉపయోగపడుతుందన్నారు. కనుక అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి మనిషి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండాలి. అజ్ఞానం విషయంలో ఎప్పుడూ భయపడుతూ ఉండాలి. కనుక విద్వాంసులు ఎప్పుడు అట్లాంటి భయాన్ని కలిగి ఆ భయాన్ని పోగొట్టుకోవడం కోసం పరమేశ్వరుణ్ణి ఆశ్రయిస్తారు సుమా. ఆ అజ్ఞాన భయం పోవాలంటే పరమేశ్వరుడే దిక్కయ్యా. నిరస్త సామ్యాతిశయోపి యత్స్వయం, ఆయనకు స్వయంగా సమానమైన వాడు కానీ అధికుడైన వాడు కానీ ఇద్దరూ లేరు అని చెప్పారు. ఎక్కడ? భాగవతంలో. మళ్ళీ విష్ణుమూర్తి అధికుడు కాడంటే విష్ణువు శివుడు ఒకడే. ఈ విషయాన్ని నిశ్చయంగా తెలుసుకోవాలి. దత్తాత్రేయ అవతారంలో మీకు ఇంకా స్పష్టంగా తెలుస్తుంది. ఇదే భాగవతంలో దత్తాత్రేయ అవతారం వస్తుంది. అక్కడ చెప్తాడు ఆ మాట. అయినా కూడా ఆయన పిశాచ చేష్టలన్నీ చేస్తూ ఉంటాడు సుమా. ఎందుకు ఈ పిశాచ చేష్టలంతా చేయడం అంటే, హసంతి యస్యాచరితం హి దుర్భగాహ, ముందే చెప్పాడు. హసంతి దుర్భగాహ హసంతి, సరైనటువంటి సంస్కారం లేనటువంటి వాళ్ళు పరమేశ్వరుడి యొక్క చర్యల్ని చూసి నవ్వుతారు సుమా. స్వాత్మన్రతస్యా విదుష సమీహితం, ఆయన తనలో తానే రమిస్తూ ఉంటాడు. అంటే ఆత్మానందం బ్రహ్మానందం లాంటి పదాలు మనం వింటూ ఉంటామే, ఆయనలో ఆయనే రమిస్తూ ఉండడం చేత ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోలేక అవిదుష, విద్వాంసులు కానటువంటి వారు ఆయన చర్యల్ని తెలుసుకోలేక హసంతి నవ్వుతూ ఉంటారు సుమా. ఎైరు వస్త్ర మాల్యాభరణానులేపనై స్వభోజనం స్వాత్మతడా ఉపలాలితం. మనం ఎంతో బాగా చక్కగా ఇది మనది అని భావించుకుని అనేకమైన లేపనాలు పూసేటువంటి ఈ దేహం ఒకనాటికి కుక్కలకి భోజనం అయిపోతుంది అని అందరికీ తెలియడం కోసమే ఆయన యొక్క శ్మశాన నివాసం కానీ, ఆయన యొక్క పిశాచచర్య కానీ, ఆయన యొక్క కపాలమాలాభరణములు కానీ అన్నీ కనబడుతూ ఉంటాయి సుమా. ఈ రుద్రుడు అందునిమిత్తంగానే ఇలా కనబడుతూ జ్ఞానోపదేశం చేస్తూ ఉంటాడు. ఆయన స్వరూపమే ఇలా జ్ఞానాన్ని ఉపదేశం చేస్తూ ఉంటుందని కశ్యప ప్రజాపతి చెప్తున్నాడు. సుగంధాలతో లాలిస్తామే దేహాన్ని, కానీ దీని యొక్క పరిస్థితి ఇదే సుమా.
అని బ్రహ్మాదడహ యత్కృత సేతుపాలాహ. కొంతమంది రుద్రుడు అలాంటివాడు ఇలాంటివాడు అని అంటూ ఉంటారు లోకంలో. గుర్తుపెట్టుకో, బ్రహ్మాదులు కూడా ఆయన చేసిన కట్టుని దాటడానికి సాహసించరు సుమా. అట్లాంటిది రుద్రుడి యొక్క ఆదేశం అంటే యత్ కారణం విశ్వమిదంచ మాయ, ఈ విశ్వానికంతా కారణమైన మాయాశక్తి ఆయనే సుమా, ఆయనదే సుమా. ఆజ్ఞాకరీతస్య పిశాచచర్య అహో విభూమ్నః చరితం విడంబనం. ఆ రుద్రుడు పిశాచం వలె సంచరించడం అనేది ఒక అనుకరణ మాత్రమే. అవ్యక్తలింగాహ అవధూత సేవితాహ. దక్షయజ్ఞంలో అమ్మవారు చెప్తారు, ఒరే దక్ష పిచ్చివాడా, అణిమాది అష్టసిద్ధులేమిటి మహాసిద్ధులేమిటి, ఇవన్నీ అవధూతలమైనటువంటి మా సొంతంలో ఉంటాయి, ఈ ఆనందం నీకెక్కడి నుంచి లభిస్తుందిరా అని దక్షుడు అమ్మవారు అంటారే. ఆ అవధూత చర్య మొత్తం పరమేశ్వరులో కనపడుతూ ఉంటున్నది. అట్లాంటి వాడు సుమా. అందువల్ల ఆయన లీల అనేది మనకి తెలియదు సుమా అని మైత్రేయ మహర్షి ఇప్పుడు చెప్తున్నాడు. ఓ విదురా, ఈ విధంగా కశ్యప ప్రజాపతి ఎంతో నచ్చజెప్పి చూశాడు, పరమేశ్వరుడి యొక్క వైభవాన్ని కీర్తించి చెప్పాడు, ఆ సమయం అనేది ఎంత భయంకరంగా ఉన్నదన్న విషయాన్ని చెప్పాడు. అయినప్పటికీ కూడా వాసన బలం చేత, ఆమెలో ఉన్నటువంటి అసూయా కోపాదుల చేత ఆమె కశ్యప ప్రజాపతిని చాలా వరప్రదానానికై బలవంతం చేసిందట. అలా చేయగానే చివరికి ఆయన అలాగే అని దితికి సంతానాన్ని అనుగ్రహించాడు. అనుగ్రహించి ఆ తర్వాత మళ్ళీ స్నానం చేసి, అయ్యో ఇలా చెయ్యాల్సి వచ్చిందే అని స్నానం చేసి ప్రాణాయామం చేసి వికారాలు లేనివాడు స్వయం ప్రకాశ రూపుడైన పరమాత్ముణ్ణి మళ్ళీ మనసులో ధ్యానం చేయడం మొదలుపెట్టాట. వాళ్ళకేముందండి, గౌతమ ధర్మసూత్రాల్లో ఒక మాట ఉన్నది, తేజోవంతులైన వాళ్ళకి తప్పు చేసినా కూడా ఆ దోషం అంటదు అంటారు. ఒక మహాప్రవాహంలో చెత్త వెళ్తూ ఉందనుకోండి, ఆ ప్రవాహం అలా వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ ఈ చెత్త అంతా ఒడ్డుకు కొట్టుకొస్తుంది కదండి. ఆ ప్రవాహం ప్రత్యేకించి ఏం చేయగల, ప్రవాహం ఏంటంటే ఒడ్డుకు కొట్టుకొచ్చేస్తుంది చెత్త. అలాగా ఈ మహాపురుషులు ఏదేని చిన్న చిన్న దోషాలు పొరపాటున తగిలాయి అనుకోండి కర్మవశాత్తు, కానీ వాళ్ళ తేజస్సు తపస్సు ముందు అవి నిలువలేక అన్నీ చక్కగా వచ్చేస్తూ ఉంటాయి. దాని ఫలితం అంతా మనం అనుభవించాలి, వాళ్ళు కాదు. అట్లాంటి స్థితి తేజోవంతులైనటువంటి వాళ్ళది. ఇలా ఉంటున్నది. ధ్యాయన్ జజాప విరజం బ్రహ్మజ్యోతి సనాతనం. సనాతనమైనటువంటి బ్రహ్మజ్యోతిని ఆయన ధ్యానం చేస్తున్నట్ట. బ్రహ్మజ్యోతి అంటే మనకి సనత్సు జాతీయంలో శంకర భగవత్పాదులు వారు చెప్పారు కదా, బ్రహ్మము అంటే ఎట్లా ఉన్నది అంటే జ్యోతి స్వరూపంలో ధ్యానించేవాడికి అనుభవంలోకి వస్తున్నదయ్యా అన్నాడు. అట్లాంటి సనాతనమైనటువంటి జ్యోతిని కశ్యప ప్రజాపతి ధ్యానం చేస్తున్నట్ట. కాసేపు అయిన తర్వాత దితి మళ్ళీ కశ్యప ప్రజాపతి దగ్గరకు వచ్చి వ్రీడిత తేన కర్మావద్యేన భారత దితిస్తు వ్రీడిత తేన కర్మావద్యేన భారత ఉపసంగమ్య విప్రఋషిం అధోముఖి అభ్యభాషత. అధోముఖి తలదించుకుని అయ్యో తప్పు చేశానే అని ఈ విధంగా మాట్లాడుతోంది. మామే గర్భమిమం బ్రహ్మన్ భూతానాం వృషభోవధీతి రుద్రః పతిర్హి భూతానాం యస్యాకరమం హసం. నేను పాపం చేశాను కదా అని రుద్రుడు నాపై కోపించకుండా ఉంటాడుగాక, నాకు వచ్చినటువంటి గర్భాన్ని రుద్రుడు సంహారం చెయ్యకుండా ఉంటాడుగాక, ఈ విషయంలో నేను అపరాధం చేశాను సుమా అని నమో రుద్రాయ మహతే దేవాయోగ్రాయ మేఢుషే శివాయన్యస్తదండాయ ధృతదండాయ మన్యవే. ఈ మహాదేవుడున్నాడే, ఈయన దుష్టులకు భయంకరుడు సుమా. నమో రుద్రాయ మహతే. రుద్ర శబ్దానికి అర్థం ఏమిటి అంటే రుదం దుఃఖం ద్రావయతీతి రుద్రః. జీవులలో ఉన్నటువంటి జన్మ మరణ రూపమైనటువంటి దుఃఖమును పోగొట్టేవాడు. అనగా పుట్టుక చావు రెండు దుఃఖమే కదండి, ఒకటి ఉంటే ఇంకోటి ఉంటుంది. ఇదంతా అనాదిగా మనకున్నటువంటి దుఃఖం. ఈ దుఃఖాన్ని ఎవడు పోగొడతాడో ఆయన్ని రుద్రుడు అంటారు. అలాగే రోదతి సర్వమంతకాలే ఇతి రోదయతి సర్వమంతకాలే ఇతి రుద్రః. సమస్త ప్రాణుల్ని అంతకాలంలో ఏడిపించేటువంటి వాడు కనుక ఈయనకి రుద్రుడు అని పేరన్నారు. అందుకే అఘోరేభ్య అథ ఘోరేభ్య, అఘోరమూర్తి శివుడే ఘోరమూర్తి శివుడే. అఘోర అనే పదానికి కొన్ని రంగాల పుణ్యమా అని భయంకరమైన అర్థాలు వచ్చాయి కదండి. అఘోర అనే శబ్దాన్ని అంటే చాలా అమ్మో భయపడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఘోర అంటే భయంకరుడు అని, అఘోర అంటే అత్యంత సౌమ్యమైన వాడు అని అర్థం. ఆ స్వామి ఆయన్ని స్మరణం చేసుకుంటే భయాన్ని కలిగించేది మనకి ప్రశాంతతను అనుగ్రహిస్తుంది. అట్లాంటి వాడు స్వామి. నమో రుద్రాయ మహతే, అత్యంత గొప్పవాడు సుమ. ఉగ్రాయ మీఢుషే, మీఢుషే అంటే కోరికలను తీర్చేటువంటి వాడు, కోరికలను వర్షించేవాడు. మీఢుష్టమాజతవ్యసే వేదం ఉన్నది కదా, కోరికలను వర్షించేటువంటి రుద్రుడి కొరకు ఓచేమ శంతమం హృదయ అస్మాకము హృన్నిష్ఠాయ రుద్రాయ సరతం ఓచేమ, మా హృదయంలో ఉన్నటువంటి రుద్రుడి కోసం మేము సదా స్తుతులు చేస్తాం గాక అని వేదం అంటున్నది. అట్లాంటి రుద్రుడు సుమ. శివాయ మంగళములను కలిగించేటువంటి ఆ పరమేశ్వరుడి కొరకు, న్యస్తదండాడ దండించాలనేటువంటి ఆలోచనను విడిచిపెట్టినటువంటి పరమేశ్వరుడి కొరకు నేను నమస్కారం చేస్తున్నాను. అంతేనా, ధృతదండాడ దండమును ధరించి దుష్టులను శిక్షించేటువంటి గుణం ఉన్న పరమేశ్వరుడి కొరకు, దుష్టులను శిక్షించేటువంటి విషయంలో కోపాన్ని చూపించేటువంటి పరమేశ్వరుడి కొరకు ధృతదండాడమన్యమే, అట్లాంటి వాళ్ళ కోసం, అట్లాంటి పరమేశ్వరుడి కోసం నేను నమస్కారం చేస్తున్నాను. ఇదంతా ఎవరు చెప్పారు? దితి చెప్పింది. ఆమెకు ఎవరు చెప్పారు? కశ్యపుడు చెప్పాడు. చెప్పినప్పుడు ఎక్కలేదు, తర్వాత ఎక్కించుకుని అప్పుడు బాధపడుతున్నది, అయ్యో ఇలా ఉన్నదే అని.
సనః ప్రసీదతాం భామః. భామః అంటే మరదిగారు అని అర్థం. మా మరదిగారైనటువంటి రుద్రుడు నా మీద కోపించకుండుగాక. కశ్యప ప్రజాపతి ముందే చెప్పాడు, ఆయనకి వరసలంటూ ఉండవు, కోపం వస్తే అంతే సంగతి, తప్పెప్పుడూ చెయ్యొద్దు అని ముందు చెప్తే వినలేదు కదా అనుకున్నాడు. సనః ప్రసీదతాం భామః భగవాన్ ఉర్వనుగ్రహ. పరమేశ్వరుడికి ఇంకో లక్షణం ఉంది, చేసిన తప్పు తెలుసుకుని క్షమాపణ వేడితే వాళ్ళని కూడా అనుగ్రహం చేస్తాడు. వ్యాధస్యాపి అనుకంప్యానాం స్త్రీణాం దేవ సతీపతి. ఎట్లాంటి మాట మాట్లాడుతుంది? వ్యాధస్యాపి అనుకంపానాం, భయంకరమైనటువంటి గుణములు కలిగి అదే పనిగా అడవులలో జంతువుల్ని చంపేయడమే వ్యసనంగా కలిగినటువంటి వాళ్ళకి కూడా ఆడవారంటే దయ అనేది ఉంటుంది కదా. ఈ కాలంలో ఆ దయ సామాన్యుల్లో కూడా ఉండడం లేదు. ఒకప్పటి మాట చెప్తోంది. ఎక్కడ చిన్న పిల్ల బయటికి వెళ్తే ఇంటికి రావడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఉన్నది. స్త్రీమూర్తిని ఎవరైనా కన్నారంటే వాడికి అదే పరిస్థితి, చూస్తుంటే భయం వేస్తుంది. వ్యాధస్యాపి అనుకంపానం ఒకప్పటి మాట. చాలా దయగలిగినటువంటి స్వామి కదా, అత్యంత కిరాతులైనటువంటి వాళ్ళకు కూడా దయ ఉంటుందే ఆడవాళ్ళంటే. పరమేశ్వరుడికి నా మీద దయ ఉండదంటావా? ఏదో స్త్రీ చాపల్యం వల్ల నేను ఇలా చేశాను కదా, సతీపతి అయినటువంటి పరమేశ్వరుడు నా పట్ల దయ వహించుగాక. స్వసర్గస్యాశిషం లోక్యామాశాసానాం ప్రవేపతీం నివృత్య సంధ్యా నియమః భార్యామాహ ప్రజాపతి. ఆ సమయంలో ఈ మాటలు చెబుతున్న దితి ఎలా ఉన్నది అంటే భయంతో వణికిపోతోందట. ఇందాకే అన్నాం కదా, అధోముఖీ అభ్యభాషత, తలదించుకుని భయంతో వేరే దారి లేక మాట్లాడుతోంది. అప్పుడు శుభాన్ని కోరి ఒక పక్క పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తోంది. ఆమె యొక్క పరిస్థితి అది. కశ్యప ప్రజాపతి సంధ్యాకాల నియమాన్ని పూర్తి చేసుకుని అప్పుడు ఈ మాట అన్నట్ట.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.